ఏపీలో మనం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్తూ ఉంది. తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చేందుకు సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. అంటే ఈ పథకం మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి జీవో పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు కోన శశిధర్ గారు అయితే మనకి జీవో ఇరవై తొమ్మిదిని కూడా జారీ చేశారు. అయితే అన్ని ప్రభుత్వ పథకాలకు ఆధార్ తప్పనిసరి అయిన క్రమంలో ఈ పథకాలకు కూడా నిబంధన అయితే వర్తిస్తుందని పేర్కొన్నారు. దారిద్ర్య రేఖ దిగువన ఉండి డెబ్బై శాతం హాజరు ఉన్న ఒకటి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు తల్లులకు ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తారు. అయితే ప్రజెంట్ ఆధార్తో పాటు అనుసంధానంగా ఫోటో ఉన్న bank, post office passbook, PAN card, passport, ration card, voter I D, N G R S card, ఇలా ఫోటో, పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, తహసీల్దార్ లేదా గెజిటెడ్ అధికారి జారీ చేసిన ఫోటో సర్టిఫికేట్తో ఏదో ఒకటి జత చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. కాగా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిలో ఈ పథకం కింద ఒక్కో తల్లికి పదిహేను వేలు చొప్పున ఇస్తున్నట్లయితే పేర్కొన్నారు. సో మరి అది అలా పేర్కొనడం చూసుకుంటే అసలు ఒక్కొక్క తల్లికి పదిహేను వేలు అంటే ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు. మరి వారందరికీ కూడా పిల్లలకి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వాలి. కానీ వీరైతే ఒక్కో తల్లికి పదిహేను వేలు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది జీవోలోని. సో చూడాలి మొత్తం మీద. మొత్తం అయితే ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రెడీ అయినాయి అనమాట. సో తొందరలోనే ఈ పథకానికి సంబంధించి నిధులు కూడా విడుదలైతే కాబోతూ ఉన్నాయి. సో ఇది అప్డేటు. ఎప్పుడు ఇప్పుడు డబ్బులు వేస్తారు ఏంటనేది అయితే మీకు మళ్ళీ వీడియో రూపంలో క్లియర్గా తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.